ఈ మొ ఈ సంవత్సరానికి తొమ్మిది రోజులుగా నిశ్చయించాము. ఈ తొమ్మిది రోజుల్లో మొదటి గురు
ఈ సందర్భంగా బుధవారం రాత్రి విఘ్నేశ్వరునికి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహించి అనంతరం చెంబళ్ల నరేష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కమిటీ కుర్రాళ్లు దాసరి రంజిత్, దాసరి శివశంకర్, కోణం వెంకట శివప్రసాద్, తాడి కోటేశ్వరరావు, రోహిత్, తిరుపాల్, నారాయణ, మేడిశెట్టి సుబ్బారావు, పసుపులేటి సాయి ప్రవీణ్, కాజా కోటిరెడ్డి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన గణేష్ లడ్డూ వేలంపాట నందు గొర్రెపాటి రవీంద్రబాబు యాభై వేల రూపాయలకు గణేష్ లడ్డూను దక్కించుకున్నారు. ఆటల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను కమిటీ తరపున అందజేశారు.
మహావిష్ణువు జనవంతభావం సత్యం తస్విద్రేణ భరతవర్షే భరతవర్ణే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య దేవతా సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి సోమకృత క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్షఋతే వర్షఋతే భాద్రపద మాసే శుక్లపక్షే శుభతిథ శ్రీమాన్ శ్రీమద పాలవెల్లి గోత్రోద్భవ లక్ష్మీనామ దేశ్య అయ్యా వరలక్ష్మి గీ స్టోర్స్ వరలక్ష్మి గీ స్టోర్స్ వ్యాపార సంస్థ దేశ్య ధర్మపత్ని సమదేశ దేవకి నామదేశ శివశంకర్ నామదేశ ధర్మపత్ని సమదేశ మౌనిక నామదేశ సిరి నామదేశ రూప దోష అశోక్ నామదేశ ధర్మపత్ని సమదేశ నదియ నామదేశ సుహాసిని నామదేశ సుహాసిని నామదేశ కోటేశ్వరరావు నామదేశ ధర్మపత్ని సమదేశ రేణుక లక్ష్మీధర నామదేశ పూర్ణ సాయి చంద్ర నామదేశ భానుప్రకాష్ నామదేశ హర్షిని ప్రియ నామ దిశ విష్ణుప్రియ నామ దిశ పూర్ణేశ్వర నామ దిశ శేష్మా దిశ మాతృస్య పితృస్య వెంకట సుబ్బయ్య నామ దిశ ధర్మపత్ని సమేత అంకమ్మ నామ దిశ వరలక్ష్మి గీస్టైర్ గోత్రోద్భోష ఓరుగంటి ఏమనల గోత్రోద్భోష శ్రవంతి నామ దిశ కార్తికేయ నామ దిశ మిథిలేష్ నామ దిశ ఆలమూరి గోత్రోద్భోష ఆల సుబ్బారావు నామ దిశ నామ దిశ ఆలమూరి గోత్రోద్భోష ఆల వెంకటరావు నామ దిశ తోట వెంకమ్మ నామ దిశ అనుష నామ దిశ గోల్బల గోత్రోద్భోష ఇనుగోలు శ్రీనివాసరావు నామ దిశ amaravathi డయాగ్నోస్టిక్ డయాగ్నోస్టిక్ వ్యాపార సంఘ నామ దిశ అక్షిత మొబైల్స్ వ్యాపార వేపకాయ గోత్రోద్భోష వేముల వెంకటేశ్వర్లు నామ దిశ ఎదురోల గోత్రోద్భోష కుమిత చెంచురెడ్డి నామ దిశ అక్షంతల గోత్రోద్భోష తోట సుకుమార్ నామ దిశ పుష్ప టైర్స్ వ్యాపార సంఘ నామ దిశ కెమికల్ సురేష్ నామ పుణ్వీర గోత్రోద్భవ శ్రీనివాసరావు నామ దిశ పద్మజ నామ దిశ గురుజాల వెంకట సాయి కౌశిక్ నామ దిశ గురుజాల వెంకటేశ్వరులు నామ దిశ నామ దిశ ప్రణవ్ నామ దిశ ప్రజ దిశ ఆవాల విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి దేవత ప్రీత్యర్థం మమ వ్యాపారే సకల వ్యాపారే దినదినాభి వృద్ధ్యర్థం లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం మహాగణపతి రుద్రగణపతి దేవత ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన వాహనాది షోడోపచార పూజం కరిష్యే పూజాంచ కరిష్యే తదంగత్వేన కలస ఆరాధన కరిష్యే. కలసే ముఖే విష్ణు కంఠే రుద్రమాశ్రిత మూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాతృగణ స్మృత కుక్షేత్ర సాగర సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద అదర్నః గంగే చ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలసో ఆత్మ ఆ తమలపాకులు అమ్మాయి బిందుకి ఇట్లా పట్టుకో, ఆమె చేయి పట్టుకో. ఓం నాశిని దేవల రక్ష పునాపురాణి మేహి దేవ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ అభిముఖో భవ స్థితారస్మం కురు. చెప్పండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే నమో వ్రాతపతయే నమో గణపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తియే నమో నమః అంటూ స్వామివారి మీద వేసింది. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహన సమర్పయామి స్వర్ణ రశ్మాసనం సమర్పయామి తర్వాత చేతుల మీద హస్తయార్ఘ్యం సమర్పయామి ముఖ్యాచమనం సమర్పయామి ముఖ్యాచమనం సమర్పయామి శుద్ధోదక స్థానం సమర్పయామి శుద్ధోదక స్థానాంతరం శుద్ధాచమనం సమర్పయామి గంధం ధారయామి. చేపట్టుకోండి. గంధద్వారాం దుర్వాశాం నిత్యపుష్టాం కరిష్ణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామే భుజిరం గంధం గణపతి అంటూ నేను గజాయ నమః, ఓం గణరక్ష ఓం గం గణపతి నమః అంటూ వేయాలి. ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం దైమాత్రాయ నమః, ఓం దిముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, మహాగణపతి నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, హేరంబాయ నమః, లంబజఠరాయ నమః, ఓం ఆసిగ్రీవాయ నమః, ప్రణవాయ నమః, ప్రాజ్ఞాయ నమః, సమర్పయామి. పూజం సమర్పయామి. అయ్యా అగ్గిపెట్టి ఏది తీసుకున్నా? అయ్యప్ప ఒక తాంబూలం పెట్టండి. అయ్యా నైవేద్యం తీసుకురండి.
హలో, ఇప్పుడు మన కొద్దిసేపట్లో లక్కీ డ్రా జరుగుతుంది. ప్రతి ఒక్కరు అయ్యప్ప అక్కడికి వెళ్ళి, ఇక్కడ కాదు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళు. పెడుతున్నాం. అట్లాగే రేపు బస్సు కూడా పెడుతున్నాం అన్నమాట. ఖచ్చితంగా రావాలనుకున్న వాళ్ళు ఆ బస్సులో అందరు రావాల్సిందిగా. అయ్యప్ప టోకెన్స్ అక్కడికి తీసుకెళ్ళు, అక్కడ ఇస్తాడు మిగతా టోకెన్స్. వాళ్ళు వెంటనే కూడా కట్టక్కర్లేదు. వన్ ఇయర్ లోపు నెల నెక్స్ట్ వినాయక చవితి వన్ మంత్ ముందు కడితే సరిపోతుంది.
భోజన నైవేద్యం సమర్పయామి.
టోకెన్స్ ఇస్తున్నారు, అందరు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు టోకెన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అరే నేను ఒక నెంబర్ తీసుకుంటా, లేదే అందులోనే ఇచ్చే, నేను పోయి తెచ్చుకుంటా ఒక నెంబరు.
ఏ వన్ ఫిఫ్టీ రాసావా? మళ్ళీ ఇప్పుడు వన్ నుండి వన్ ఫిఫ్టీ రాసాయి సపరేట్. నూట రాసావా? అక్కడ అక్కడ అందరికీ ఇచ్చేయండి రా. మరి కొద్దిసేపట్లో మన వినాయక స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మన మన కొద్దిసేపట్లో లడ్డు వేలంపాట కూడా జరుగుతుంది. భక్తులందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నారు. ఎన్ని ఉన్నాయి? అక్కడ సార్ ఒకటి.
ఓం పఠించు శ్రీ మహాగణాధిపతి నమః. పాదారిందన సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
అనౌన్స్ చేస్తాం. టోకెన్స్ మరి కొద్దిసేపట్లో లక్కీ డ్రా మొదలవుతుంది. ఖచ్చితంగా మీ లక్ పరీక్షించు. మన లక్ మన లక్కీ డ్రాలో మూడు ప్రైజులు ఉంటాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్, మూడు ప్రైజులు ఉంటాయి మన లక్కీ డ్రాలో.
పాదోపచార శక్తోపచార మంత్రోపచార పూజను సమర్పయామి. ఎస్ఎస్ ఉపచార
మన వినాయక స్వామి దగ్గర మరి కొద్దిసేపట్లో అన్నదాన కార్యక్రమం కూడా మొదలవుతుంది. భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రణీత్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రా. రోహిత్ ఒకసారి స్టేజ్ కాడికి రా. ప్రణీత్, రోహిత్ ఒకసారి ఇక్కడికి రా. రే ఒక్కో రే ప్రణీత్ అక్కడికి వెళ్ళి ఒక కాయిన్ తీసుకురా పో. పంతులు గారికి ఇంకా రెండు ఉన్నాయా? మూడు ఉన్నాయా? ఇదిగో ఇదిగోండి అమ్మాయికి ఒకటి ఇదిగోండి. రేపు ఉదయం మన ఆరు రోజుల నుండి జయప్రదం చేస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ప్రసాద్ అన్న ఒకసారి ఇక్కడికి రా. రవీంద్ర కుమార్ గారు ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తాత గొట్టిపాటి రవీంద్ర కుమార్, శ్రీదేవి శ్రీదేవి గ్రూప్స్ అధిపతి. Okay, congratulation. Thank you thank you మామ, మమ్మల్ని ఎప్పటి నుండో చాలా సపోర్ట్ చేస్తున్నందుకు.
పాల బజారు వాళ్ళందరికీ ధన్యవాదాలు. పెట్టి తొమ్మిది సంవత్సరాలు అయిన దానివల్ల తొమ్మిదో సంవత్సరం నాకు అవకాశం ఇచ్చిన దానికి మీ అందరి కృతజ్ఞతలు. మా అల్లుళ్ళందరికీ ధన్యవాదాలు. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలా చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మా తమ్ముళ్ళు దిగ్ దిగ్విజయంగా జరుపుతున్నారు ఉత్సవాలని. ఈ పాల బజార్ వారంతా మా మిత్రులు, స్నేహితులు, చుట్టాలు, ఈడంతా ఐకమత్యంగా ఉంటాము. ప్రతి సంవత్సరం చాలా సంతోషంగా జరుపుకుంటాము. అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతో సంతోష.